Praise the Lord. ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాము. ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగు నుండి పది వచనాలు. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భం నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా, యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడనవద్దు, నేను నిన్ను పంపువారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను, ఇదే యెహోవా వాక్కు. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలుంచియున్నాను, పెళ్ళగించుటకును విరుగగొట్టుటకును నశింపచేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. మొదటిగా ఇర్మియా పట్ల దేవునికి ప్రత్యేకమైన ప్రణాళిక ఉన్నట్లుగా చూస్తున్నాము. అతడు తన తల్లి గర్భమందు రూపింపబడకముందే దేవుడు అతడిని ఎరిగి ఉన్నానని సెలవిచ్చారు. జనములకు ప్రవక్తగా అతడిని ఎన్నుకున్నారు. దేవుని యొక్క ప్రణాళిక ఇర్మియా పట్ల గొప్పది. కానీ ఒక ప్రవక్తగా ఉండటం సవాలుతో కూడుకున్న విషయం. ప్రవక్తలుగా ఎన్నుకోబడ్డవారు దేవుని తరపున ఆయన ఇచ్చు మాటలను ప్రజలకు తెలియపరుస్తారు. అయితే ఇర్మియా దేవునితో చెప్పిన సమాధానం ఏంటంటే, అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా. ఇర్మియా తన శక్తి లోపాన్ని దేవునితో చెప్పి దేవుడు అతడి పట్ల కలిగి ఉన్న ప్రణాళికకు అతడు సరితూగడని భావించాడు. అయితే ఇర్మియా అన్న మాటకు దేవుడిచ్చిన బదులేంటంటే, యిర్మీయాను బాలుడనని అనుకొనవద్దు అన్నారు. అతడిని పంపువారి యొద్దకు అతడు వెళ్ళి ఆయన ఆజ్ఞాపించిన విషయములను తెలియపరచాలి అన్నారు. అలాగే అతడి నోట ఆయన మాటలను ఉంచుతా అన్నారు. ఈ దినాన ఈ మాటలు వింటున్న నీవు దేవుని పిలుపు పొందుకున్నావా? దేవునిచే ఆయన సేవకు ఎన్నుకోబడ్డావా? ఇర్మియా వంటి సమాధానమే నీవు ఇస్తున్నావా? దేవుని పరిచర్య చేసే శక్తి నాలో లేదని అనుకుంటున్నావా? అందరిలో నిలబడి మాట్లాడుటకు ధైర్యం సరిపోవట్లేదా? లేదా సేవలో ఉంటూ నీ బాధ్యతను సరిగ్గా నిర్వర్తించట్లేదా? ఆయన పనిని వాయిదా వేస్తున్నావా? దేవుని పిలుపుని నిర్లక్ష్యం చేయకు. ఆయన నిన్ను అందరిలో ప్రత్యేకపరిచి ఆయన మహిమార్థమై వాడుకునే ఉద్దేశం కలిగి ఉన్నప్పుడు ఆయనకు లోబడు.
నేను సేవ చేయుటకు యోగ్యురాలిని కాదు లేదా యోగ్యుడని కాను అని నీవు అనుకొనవద్దు. ఏ యోగ్యత లేని వారినే ఆయన ఎన్నుకుంటాడు. పనికిరాని పాత్రలను ఆయన పని కొరకై వాడుకునే దేవుడు. ఈ దినాన్న ఏది నిన్ను ఆయన పిలుపుకు దూరం చేస్తుంది? నీ బలహీనతలు అడ్డుపడుతున్నాయా? ధైర్యం తెచ్చుకో, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయనే నిన్ను ఆయన పిలుపులోనికి నడిపిస్తారు. నీవు మట్టుకు ఆయనకు లోబడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమెన్.